రైతు బంధుకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ రావడం అనేది జరిగింది. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. రైతు బంధు ఇప్పటి కాంగ్రెస్ రైతు భరోసాగా దీనిని మార్చడం అనేది జరిగింది. రైతు బంధు డబ్బులు పూర్తిగా పడినట్టు తెలంగాణ కాంగ్రెస్ ఒక ప్రకటన చేయడం అనేది జరిగింది. అయితే ఈ ప్రకటనలోనే భాగంగా వీరు ఇప్పుడు పడేటువంటి 15,000 రైతు బంధుకు, రైతు భరోసాకి కొన్ని షరతులను విధించడం అనేది జరిగింది. రైతు భరోసాపై వీరు ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. రిమోట్ సెన్సింగ్ సర్వే ద్వారా భూముల వివరాలను సేకరించి శాటిలైట్ ఫోటోల ఆధారంగా సాగు బీడు భూములను గుర్తిస్తున్నట్లు నిర్ధారణ చేయడం అనేది జరిగింది. కొండలు, గుట్టలు, శ్మశాన వాటికలు, రియల్ ఎస్టేట్ భూములు, భవనాలు, రోడ్లు, చెరువులను గుర్తించి అనర్హులుగా తేల్చి సాగు చేసేటువంటి భూములకు మాత్రమే రైతు భరోసా, రైతు బంధు పథకం వర్తించేలా వీరు చేస్తున్నారు. అయితే దీనికి ఏడాదికి 15,000 రూపాయలు, అంటే 6 నెలలకి 7,500 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నట్టు వీరు తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఎవరికైతే కొండలు కానీ, గుట్ట భూములు కానీ, అదేవిధంగా రోడ్డు భూములు కానీ, అదేవిధంగా చెరువులో ఉన్నటువంటి భూములు కానీ ఉన్నాయో, రియల్ ఎస్టేట్ భూములు అంటే ప్లాట్లు చేసి ఉన్నటువంటి భూములు ఈ పథకం కింద వర్తించవు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చాలా క్లారిటీగా తెలియజేయడం అనేది జరిగింది. దీంట్లో సగం వరకు భూములు కట్ అవుతాయి. సగం ఎవరైతే పంటను పండిస్తారో భూములలో వారికి మాత్రమే రైతు బంధు వచ్చేటువంటి సందర్భము ఇప్పుడు మనకు చాలా స్పష్టంగా తెలుస్తున్నది.